ఇవాల్టి రెసిపీ అయితే టెంపుల్ స్టైల్లో పులిహోర ఎట్లా చేసుకోవాలో చూసేయండి. Hello all, welcome back to my channel అండి. చూసేయండి రెసిపీ అయితే టెంపుల్ స్టైల్లో పులిహోర ఎట్లా చేసుకోవాలో చూసేయండి. అందరూ పులిహోర చేస్తారు కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. ఈ స్టైల్లో ట్రై చేయండి. మనం అచ్చం టెంపుల్లో చేసినట్టే ప్రసాదం పులిహోర లాగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దానికోసం అయితే కావాల్సినంత చింతపండు వేడి నీళ్ళు పోసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. తర్వాత ఇట్లా చింతపండులోంచి గుజ్జు అంతా విసుక్కోవాలి చిక్కగా, వాటర్ తక్కువ పోసుకొని చిక్కగా వచ్చేటట్టు ఇట్లా విసుక్కొని మన్ అడుగు మందంగా ఉన్న కడాయిలోకి పోసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పసుపు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చింతపండు రసంలో వేసుకొని చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ చిక్కబడేదాకా ఇట్లా ఉడకనియాలి పులుసు అంతా. చూడండి ఇంత ఇట్లా కావాలన్నమాట. తర్వాత ఇంకో ప్యాన్లో మిరియాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఒక రెండు టీ స్పూన్ల నువ్వులు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకోవాలి. పులిహోర టేస్ట్ అంతా ఈ పొడితోనే వస్తుందండి. అదే అదే డిఫరెంట్ టేస్ట్ అన్నమాట, నార్మల్గా కాకుండా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, అచ్చం టెంపుల్లో చేసినట్టే వస్తుంది. పులుసులో తర్వాత మిక్సీ పట్టుకున్న పౌడరు కొంచెం బెల్లం వేసి కలుపుకొని కావలసినంత ఉప్పు కూడా వేసి పక్కన పెట్టుకోవాలి పులుసు. ఈలోపు అన్నం అయితే వండుకొని పక్కన పెట్టుకోవాలి పొడి పొడిగా. ఇంకా పోపు కోసం అయితే నేను కడాయి పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పల్లీలు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కావాల్సినన్ని మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. తర్వాత గుప్పెడంత ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. పులిహోర కరివేపాకు ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది కదా. వేసుకొని చిన్న మంట మీద ఫ్రై కానిస్తూ ఉండాలి పోపుని. తర్వాత మనం వండుకున్న అన్నాన్ని బేసన్లోకి వేసుకొని పొడి పొడిగా విడదీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పోపులోకి ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇంగు వేసుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువనే పులిహోర టేస్ట్కి. తర్వాత కావాల్సినంత పసుపు కూడా వేసుకొని, ఆల్రెడీ పులుసులో వేసుకున్నాం కాబట్టి కొంచెం పడుతుంది, మళ్ళీ అన్నంకి కూడా పట్టించుకోవాలి. ఇప్పుడు అన్నంలోకి కొంచెం పసుపు, మళ్ళీ ఇంకొంచెం ఉప్పు వేసుకొని అన్నానికి పట్టించి బాగా, తర్వాత మనం రెడీ చేసుకున్న పులుసు కూడా వేసుకొని అన్నానికి పట్టియాలి. పులిహోర టేస్ట్ అంతా మనం పులిహోర కలపడంలోనే ఉంటుంది. చాలా బాగా కలుపుకోవాలి అన్నం అయితే అంతా మంచిగా కలిసేటట్టు. చూడండి ఇట్లా నిదానంగా ఓపికగా కలుపుకోవాలి. తర్వాత ఇంకా పోపు వేసుకొని కలుపుకుంటే పులిహోర అయినట్టేనండి. టెంపుల్.